తొగుట వ్యవసాయ మార్కెట్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. KCR హయాంలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులు నిర్మించి, ప్రధాన కాలువలు నిర్మించి, కాళేశ్వరం నుండి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం జరిగిందని, కాంగ్రెస్ పాలనలో కనీసం ఉప కాలువల నిర్మాణం లేకపోగా కాలువలలో పూడిక కూడా తీయడం లేదని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. తొగుట వ్యవసాయ మార్కెట్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంకు రైతులపై చిత్తశుద్ధి లేదని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన మొక్కజొన్నలు మద్దతు ధర లేక దళారుల పాలవుతున్నాయని కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం లేదన్నారు. రేపటిలోగా మొక్కజొన్న కేంద్రాలు ప్రారంభించకపోతే రైతులతో కలిసి ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఎన్నికల హయాంలో చెప్పిన విధంగా సన్న ధాన్యానికి ఇంతవరకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వకపోవడం రైతులను డోకా చేయడం అవుతుందన్నారు. ఈసారి వర్షాలు విస్తారంగా కురిశాయని, వర్షాకాలం పంటలు దిగుబడి పెరుగుతుందని, యాసంగి సాగు పెరుగుతుందని రైతులకు విత్తనాలతో పాటు యూరియా ఎరువులు అందించాలని ఆయన డిమాండ్ చేశారు. పంట సాగులు పెరిగినప్పుడు ధాన్యం కొనుగోలు సమయంలో ముందస్తు చర్యలు తీసుకోపోతే రైతులకు ఇబ్బందులు తలెత్తుతాయని, రైస్ మిల్లలో సమన్వయం చేసుకుని గోడౌన్ సదుపాయం, రవాణా గురించి చర్యలు తీసుకోవాలని కోరారు. రైతులకు సహాయం చేసే విషయంలో రాజకీయాలకు తావులేదన్నారు. తెలంగాణ రాకముందు కరువు మండలాల లిస్టులో తొగుట, రాయపోల్, దౌలతాబాద్ మండలాలు ఉండేవని, కేసీఆర్ వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకు రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నిర్మించి గోదావరి జలాలు పారించిన తర్వాత కరువు మాయమైందన్నారు. ఈ సందర్భంగా అకాల మరణం పొందిన మండలంలోని వెంకట్రావుపేట గ్రామ బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు సిరిసిల్ల రాజేశం కుటుంబానికి అండగా ఉంటామని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి భరోసానిచ్చారు. వెంకట్రావుపేటలో ఆయన కుటుంబీకులను ఎమ్మెల్యే పరామర్శించి ఆయన మరణం పట్ల విచారణ వ్యక్తం చేశారు. రాజేశం లేని లోటు తీరదని, వారికి బాసటగా నిలుస్తామని అన్నారు.
ప్రతి సంవత్సరం కొనుగోలు కేంద్రాలు మనము ప్రారంభోత్సవాలు చేసుకుంటాం. మరి దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి తొగుట మండల హెడ్ క్వార్టర్లో మరి ఆనవాయితీగా ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి మా రైతులందరికీ కూడా దీన్ని ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం మరి అన్ని గ్రామాలలో కూడా మరి ఇప్పుడు ఈ సంవత్సరము చాలా పంట పండుతుంది. దీనికి దృష్టిలో పెట్టుకొని మరి అధికారులు మరి గోడాములు సరిగా ఉన్నాయా లేవా, మరి రైస్ మిల్లలతో మీటింగ్ పెట్టుకొని మరి అన్ని గ్రామాలల్లో ఎక్కడెక్కడ ఐకేపీ కానీ మరి ఇంకా మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించిన కొనుగోలు కేంద్రాలల్లో రివ్యూ మీటింగ్ పెట్టుకొని మరి సరి అయిన సమయంలో మరి వాటికి సంబంధించిన బ్యాగులు కానీ ఇతరత్ర ట్రాన్స్పోర్ట్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు బాగుపడి చెర్లు కుంటలు నిండి మరి రోగాలు కూడా రాలేదు. మరి వరి ధాన్యము మరి ఈసారి ఎక్కువ వండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మరి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. మరి దానికి అనుగుణంగా మరి ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి చివరిగా మరి ఏమవుతుందంటే లాస్ట్ మినిట్ల మరి రా ఒక ఊర్లోనేమో లారీ రాలేదంటారు, ఒక ఊర్లో రైస్ మిల్లర్ల అన్లోడ్ కాలేదంటారు, మరి నానా అవస్థలు పడతారు. ఇది అన్ని అన్ని గ్రామాలల్లో ఇవి ముందుండాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా. మరి అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న కొనుగోలు కేంద్రంలో ఎక్కడ కూడా కొనట్లేదు. గతంలో ఎప్పుడు కూడా మరి మొక్కజొన్న కొనేది ఇరవై నాలుగు వందలకు రేటు కూడా ఉండేది గతంలో పాత రేటు. మరి ఇప్పుడు రేటు కూడా పెరిగింది. మరి ఈరోజు మొక్కజొన్న కేంద్రాలు మరి వచ్చి రోడ్ల మీద మొక్కజొన్నలు ఎండబోసుకుంటున్నారు, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కొనట్లేదు. మరి ఇప్పుడు ఇంకా వరి ధాన్యం ఇంకా అందుబాటులోకి రాలేదు. మరి ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే మొక్కజొన్నలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న కూడా మేము మొక్కజొన్న కేంద్రాల దగ్గర పోయి రైతులు అడిగితే మేము లాస్ట్కు పదిహేడు వందలకు పద్దెనిమిది వందలకు పోల్ట్రీ ఫామ్లలో అమ్ముకుంటున్నాం సార్, మాది మొక్కజొన్న కేంద్రాలు ఎక్కడ కూడా ప్రభుత్వం కొనట్లేదు, మార్కెట్ వాళ్ళు కొంటమంటుండ్రు, ఇప్పటి వరకు కొనట్లేదు అని చెప్పి మరి రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు వడ్ల కంటే ముందు మరి ఈ మక్కలు కొనాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ముందుగా మొక్కజొన్నలు కూడా కొనాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు కానీ కలెక్టర్ కానీ వెంటనే మరి మొక్కజొన్నల మీద ప్రకటన చేసి ఎప్పటి నుంచి కొంటారో చెప్పాల్సిందిగా కూడా నేను రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నారు. మరి ఇది కాకుండా మరి సన్నధాన్యాన్ని కూడా ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి గతంలో మరి ప్రకటించిండ్రు. మరి ఇప్పటి వరకు కూడా సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు ఎక్కడెక్కడో ఆనవాయితీగా పడ్డాయి తప్ప పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా వరలేదు. మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అన్నీ కూడా మరి సరైన సమయానికి కొనాల్సిందిగా, మరి చాలా ప్రాంతాలలో పెట్టుకోవడానికి గోడామ్స్ కూడా లేవు. గతంలో ఎన్నో గోడామ్స్ కట్టినాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క గోడాం ఒక ఇప్పటి వరకు ఫౌండేషన్ కూడా వేయలేదు. మరి ఎన్ని గోడామ్స్ అంటే దాదాపు మా దుబ్బాక నియోజకవర్గంలో నూట నలభై నూట యాభై గోడామ్స్ కట్టినాం. మరి అన్ని మండలాలలో గ్రామ స్థాయిలలో కూడా. మరి ఇప్పటి వరకు అవి సరిపోతలేవు. అప్పుడు అప్పుడు ధాన్యం తక్కువ వచ్చేది, ఇప్పుడు ధాన్యం దానికి నాలుగంతలు పెరిగింది. మరి గోడామ్స్ కూడా చాలా అవసరం ఉన్నది. ఆ గోడామ్స్ కూడా మరి ఎంతైనా మరి ఈ ప్రాంతం రైతులకు సంబంధించిన మరి అందరూ కూడా రైతు సంబంధించిన నియోజకవర్గం, మరి గోడామ్స్ కూడా రిక్వైర్మెంట్ చాలా ఉన్నది కాబట్టి గోడామ్స్ కూడా అవసరం ఉన్నది. మరి ఇది కాకుండా ఇప్పుడు వచ్చేది ఇప్పుడు పూర్తిగా పుట్టకొచ్చినాయి. ఇప్పుడు కరెంటు చాలా అవసరం ఉంటుంది. కరెంటు కూడా వస్తలే అని చెప్పి రైతులు చెప్తున్నారు. మరి అధికారులు కూడా విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి ఆ రైతులకు సంబంధించిన లాస్ట్ స్టేజ్లో ఇప్పుడు కరెంట్ అవసరం, నీళ్లు వారకపోతే మరి పుల్లు వస్తుంది కాబట్టి మరి ఆ కరెంటు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వాలి. దాదాపు పదిహేడు పద్దెనిమిది గంటలు కరెంటు వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది గంటల కంటే ఎక్కువ కరెంటు వస్తలే అని చెప్పి రైతులు చెప్తున్నారు. మరి దాన్ని కూడా పరిశీలించాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా. ఏది ఏమైనా మరి రైతులకు సంబంధించిన విషయము, ఈ రైతులకు సంబంధించిన విషయము మరి ఇక్కడ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. అందరం కూడా కష్టపడి రైతుల కోసం పనిచేద్దాం. మరి ఈరోజు మొక్కజొన్నలు, వరి ధాన్యము, వరి ధాన్యం సంబంధించిన బోనసు, మరి అదేవిధంగా విద్యుత్తు, వీటన్నిటి మీద కూడా మరి యాసంగి కూడా ఇది అయిపోగానే మరి వాటికి కూడా విత్తనాలు కూడా రెడీ పెట్టుకోవాలి. మరి మన కల్తీ విత్తనాలు కూడా వచ్చే ప్రమాదం ఉన్నది. ఈసారి ఎక్కువ పార్కం ఎక్కువ అవుతుంది కాబట్టి మరి ఈ సంవత్సరం యాసంగి కూడా ఎక్కువ అధిక సంఖ్యలో మరి రైతులు నాట్లు వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. మరి వరి ధాన్యం కూడా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్ కానీ, యూరియా కానీ, మొన్నటి వరకు యూరియా ప్రాబ్లం ఉండే, ఇప్పుడు యూరియా మళ్ళీ యాసంగి కూడా మరి ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పి మరి రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తూ మరి ఈరోజు కొనుగోలు కేంద్రాలు అన్ని గ్రామాలలో కూడా ఇంకొక వారం పది రోజులు అన్ని కూడా వినియోగంలోకి వస్తాయి. మరి అందరూ కూడా అధికారులు, అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా క్రోడీకరించి పూర్తి స్థాయిలో ధాన్యాన్ని కొనాలని చెప్పి కోరుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.